అందరికీ నమస్తే అండి. సంస్కారానికి మారు పేరు, పద్ధతి గల వ్యక్తి, ఎప్పుడు కూడా నోటంట బూతు మాట అనేది రాని మా రోజా ప్రెస్ మీట్ పెట్టిందండి. అవి బాబు మామూలు సంస్కారవంతురాలు కాదు. అంబటి రాంబాబు మాటలో ఆయన మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని మాట్లాడుతుంది. సహజంగా అందరూ మాట్లాడుకునే భాషే. నేను నా ఇంట్లో నా మొగుడిని నా కొడుకుని కూడా అలాగే పిలుస్తాను, లకారాలతో సంబోధించి తప్పేంటి అంటది. మరి నిన్ను చెప్పుతో కొట్టాలా వద్దా నాకు అర్థం కావట్లా. ఒకసారి ఈవిడ ఎంత నిస్సిగ్గుగా అంబటి రాంబాబు మాట్లాడిన మాటల్ని సమర్థిస్తుందో ఒకసారి వినిపిస్తామనండి.
ఆ లడ్డూ ఇష్యూని డైవర్ట్ చేయడానికి సిబిఐ మీ తప్పు అని తెలియజేసింది ప్రజలకు తెలిసిపోతుందని ఈరోజు అంబటి గారి మీద ఏ విధంగా దాడి చేయటానికి మీ ఎమ్మెల్యేల్ని, మీ గ్రంథాలయం చైర్మన్లు, మీ నాయకుల్ని ఎలా ఉసిగొల్పారు? పబ్లిక్ రోడ్డు మీద కర్రలు రాడ్లు పట్టుకొని తిరుగుతుంటే పోలీసులు చోద్యం చేస్తున్నారంటే సిగ్గుచేటు. వీళ్ళంత ధైర్యంగా బయటకు వచ్చి దాడులు చేస్తున్నారు అంటే దీని వెనక ఎవరున్నారు? లోకేష్ ఉన్నది నిజం కాదా?
ఈ ఈ పనికి మాల మాటలే వద్దండి, ఇంక మన నోటని బూతులు వస్తాయి. ఇంకా అంబటి రాంబాబు ఏం మాట్లాడాడు అక్కడ? కళ్ళు ఉన్నాయి కదా, చెవులు వినబడుతున్నాయి కదా, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలు మొత్తం ఆ వీడియోని చూశారు కదా. ఇంకా సిగ్గు లేకుండా సమర్థిస్తున్నావు, దాడులు చేసేస్తున్నారా? దీని వెనకాత నారా లోకేష్ గారు ఉన్నారనో లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనో ఇవాళ వచ్చి అయిపోయిన నాలుగు రోజులకి ఏదో వెనకడికి ఏదో సామెత ఉంది, అలాగా దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్టు అయిపోయింది. రిమాండ్ వేసేసారు ఆల్రెడీ జైల్లో, ఆ ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఏడుతున్నాడట. ఇవాళ ఇక్కడికి వచ్చి అంబటి రాంబాబు మాట్లాడిన మాటలను సమర్థిస్తారండి మీరు? మీరు ఇంట్లో మీ ఆయనతో ఎలాగే మాట్లాడతారా? మీ కొడుకుతో ఎలాగే మాట్లాడతారా? ఎరా కొడక ఇలా రా అంటారా? మీ మొగుడినైనా కానీ మీ కొడుకునైనా కానీ అంటారా అలాగా? ఇట్లా రెచ్చగొట్టేసి బూతులు తిట్టేసి లకారాలతో సంబోధిస్తే ఊరుకుంటారా? దాడులు చేయకూడదట. అలా ఇంటి మీదకి వెళ్ళిపోతారా? మీ హయాంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళినప్పుడు ఏమైంది? పట్టాభి ఇంటి మీద దాడికి వెళ్ళినప్పుడు ఏమైంది? తెలుగుదేశం పార్టీ ఆఫీసులు తగలబెట్టేసినప్పుడు ఏమైంది? ఆ రోజున మీకు కోపాలో బీపీలు తాపాలో మేము అంతా మా అంత మొగోళ్ళు ఎవరు లేరని చెప్పేసి ఆ రోజు ఫీల్ అయిపోతారు. ఇవాళ వచ్చి ఒక మహిళ ఉండి సిగ్గు లేకుండా వదిలేసి అన్నీ ఇడిచిపెట్టేసి, వెనకటికో సామెత ఉంది, ఇడిచిపెట్టేసింది ఇదికి పెద్ద అని చెప్పేసి అని అలాగా నిస్సిగ్గుగా ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడాలనిపిస్తుందండి మీకు? ఎందుకు ఖండించలేదండి? ఒక మహిళ అయ్యుండి గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని లకారాలతో సంబోధించి అంత పెద్ద మాట అంటే సాటి మహిళగా అంబటి రాంబాబు గారు మీరు అలా మాట్లాడకూడదు, మహిళల్ని కించపరచకూడదు అని చెప్పేసి అని ఖండించకపోగా నిసిగ్గుగా వచ్చి అంబటి రాంబాబు మాట్లాడిందంటే తప్పులేదు, మా పార్టీలో అందరూ అలాగే మాట్లాడుకుంటాం, మా కొంపలో అన్నీ అలాగే మాట్లాడుకుంటాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చి సమర్థిస్తారా మీరు? సిగ్గు ఎగ్గు లేకపోతే సరే, పైగా నువ్వే మాట్లాడాలి ఇక్కడికి వచ్చి. చిచి, ఆడజన్మ ఎలా ఎత్తావు కూడా ఒక్కోసారి అర్థం కావట్లా. అనకూడదు, మా పాపం మాటలు మాట్లాడకూడదు. పైగా మొఖం కప్పలాగా ఇలాగట్లాగా సిగ్గుపడి కాస్త.
చంద్రబాబు నాయుడు ఉన్నది నిజం కాదా? వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బరి తగ్గించారు, వీళ్ళు ఉన్నారు కాబట్టి పోలీసులు మౌనంగా ఉన్నారనే దానికి ఈరోజు అందరూ కూడా అర్థం చేసుకోగలుగుతున్నారు. ఏకంగా అంబటి గారి ఇంట్లో దూరి వాళ్ళ వైఫ్, కూతుర్లు, అల్లుడు, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉంటే వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తారు. మళ్ళీ సిగ్గు లేకుండా ప్రెస్ దగ్గరికి వచ్చి మేము దాడి చేస్తాం, ఇలాగే చేస్తాం, మళ్ళీ మాట్లాడితే ఇంకా కొంతమందిని తీసుకొచ్చి ఇంకా పెద్దగా చేస్తామని ఒక ఎమ్మెల్యేగా ఒక మహిళ మాట్లాడుతుంటే
తప్పే ఉంది అందులో? నువ్వు ఒక మహిళ అయ్యి ఉండి పచ్చి బూతులు మాట్లాడిన అంబటి రాంబాబును సమర్థించలేదా? నా పిచ్చి కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు నువ్వే పచ్చి బూతులు మాట్లాడతావు, ఇంక నేను నీకు సంస్కారం గురించి మాట్లాడితే నన్ను పిచ్చోని అనుకుంటారా? కాదా? గల్లా మాధవి గారు చెప్పిన దాంట్లో తప్పే ఉంది అంటారు. ఇప్పుడు నువ్వు మాట్లాడు, ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే మళ్ళీ ఇంటి మీదకి వస్తాం, మళ్ళీ దాడి చేస్తామని చెప్పేసి ఆవిడ చెప్పారు. అనలేదు అనట్లేదు, మేము చెప్పారు. నువ్వు అను చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు ఏదన్నాను, నీ ఇంటి మీద కూడా వస్తారు. మేము ఇష్టానుసారంగా ప్రశ్నిస్తాం, ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రశ్నించొద్దా అనే వంకతోటి ఈ వంకతోటి ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతున్నామంటే కుదరదుగా. మీరు అధికారంలో ఉన్నప్పుడు చెల్లింది మీకు, అలాగా నడిచిపోయింది, పెద్దగా ఎవడు పట్టించుకోలే. మీరు అధికారంలో ఉన్నప్పుడు బూతులు తిట్టేసి, అధికారంలో లేనప్పుడు బూతులు తిట్టేస్తే ఇక్కడ అలా సూతా కూర్చుంటారు. వీళ్ళు వెళ్ళి తిట్టేస్తున్నారు రా బూతులు అని చెప్పేసి తోలు తీసి ఎండబెట్టేస్తారు రా దండం మీద వేసి. ప్రతి ఒక్కరికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి, చాలా దరిద్రంగా. ఆ జోగి రమేష్ని వాళ్ళ పరామర్శకు వెళ్తున్నాడు కదా, ఎందుకు వెళ్తున్నాడండి అంటే మీ ఇష్టానుసారంగా బూతులు తిట్టేస్తారా? వాడెదవా ఈడెదవా. చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని అదే మాట, లోకేష్ గారిని పట్టుకుని అదే మాట. కనీసం వయసుకు మర్యాద ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, కనీసం రాష్ట్రం ఒక ముఖ్యమంత్రి ఆయన, రాష్ట్ర ముఖ్యమంత్రికి గౌరవం ఉండదు. అంబటి రాంబాబు శుద్ధ పూస, ఆ లాకొడక అంటే తప్పే ఉంది. నిన్నంటే అది బండారు బండారు సత్యనారాయణ గారు నిన్ను ఏదో అన్నారని చెప్పేసి నీ ప్రెస్ మీట్ పెట్టి నాలుగు రోజుల తర్వాత, మళ్ళీ ఇమీడియట్గా కాదు, మళ్ళీ అప్పటికప్పుడు ఎలా నాలుగు రోజుల తర్వాత ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ కౌంటర్ ఇచ్చింది. తర్వాత ఆయన్ని ఆయన మీద కేసు పెట్టారు, ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆయనకు బెయిల్ వచ్చిన తర్వాత ఆయనకి బెయిల్ వచ్చిందని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చేసింది, నన్ను అలా అంటారా మీరు అని చెప్పేసి. ఏ ఆ రోజు ఏమైపోయింది మరి? నువ్వు శుద్ధపోసవా? నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇష్టానుసారంగా మగవాళ్ళలాగా ఎవరిని పడితే అన్ని ఎట్ట పడితే అట్ట మాట్లాడేచ్చా, బుద్ధులు తిట్టేచ్చా? నిన్ను ఎవరన్నా అంటే మళ్ళీ నీ నిప్పు, మళ్ళీ ఎటకారం, మళ్ళీ మనం ఎక్కడి నుంచి చేసాం గతంలో మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారిని లేదంటే చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు మనం ఎక్కిరిచ్చేసాం, మా అమ్మ తిట్టారు, మా నాన్న తిట్టారు. మళ్ళీ మనకి అస్కీ వాయిస్ ఒకటి. అంటే మీ దాకా వస్తే ఒకటి, ఎదుటోటి దాకా వస్తే ఒకటా? మీరైతే మనుషులు, ఎదుటోడైతే మనుషులు కాదా? మీ తల్లిదండ్రులు అయితే ఒకటి, ఎదుటి తల్లిదండ్రులు అయితే ఒకటా? మీరు మాట్లాడితే సంస్కారం, ఎదుటి మాట్లాడితే ఇది బూత్ అయిపోయిందా? ఎక్కడ ఎక్కడ మనుషులు ఎటుపోతున్నారు మీరు అసలు? మీరు రాజకీయ నాయకులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాము. ఆ దిక్కుమాలేదోళ్ళకి ఎలాగో సంస్కారం లేదు, పక్కన పెట్టేసి ఒక మహిళవే కదా, మరి అలాంటి మాటలు మాట్లాడొచ్చా?
కాస్తన సిగ్గు ఎగ్గు లేకుంటే ఏం సమర్థన అండి ఇది? అంబటి రాంబాబు లాకొడకని తిడితే తప్పేంటని చెప్పేసి ఇవాళ వచ్చి అడ్డగోలుగా సమర్థిస్తారా? మీ పార్టీ తరపున ఇది అంత ఇష్యూ అవ్వకపోదును, అంబటి రాంబాబు ఇష్యూ అంత పెద్దది అవ్వకపోదును. కానీ మీ పార్టీ తరపున మొట్టమొదటిసారిగా అంబటి రాంబాబు మాట్లాడిన తర్వాత హుందాగా మీరంతా హుందాగా వ్యవహరించి అంబటి రాంబాబు గారు ఎలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. పార్టీలు పక్కన పెడితే మేము అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు మేము ఖండిస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని, వయసులో పెద్ద ఆయన్ని అలా అనడం తప్పు అని చెప్పేసి అని సంస్కారం ఉన్న ఎదవ ఎవడైనా సరే, మీ పార్టీలో ఏ ఎదవైనా సరే, సంస్కారం ఉన్న ఎదవ ఎవడైనా సరే ఇది తప్పు అని చెప్పేసి అని ఖండించాడా ఎవడైనా కానీ? మహిళలు కావచ్చు, లేదంటే ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే ఇది తప్పు అని చెప్పేసి ఒక్క ఎదవ ఖండించాడా అండి? ఖండించలే. ఖండించకపోగా ప్రెస్ మీట్ పెట్టి అది లేదండి నేను చంద్రబాబు నాయుడు గారు అనలేదు, నేను నా కొడక అనగానే మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పేరు అలా వచ్చి అలా వెళ్ళిపోయిందండి. అలా ఎలా వచ్చి వెళ్ళిపోద్ది? పైగా మీరు వక్రీకరింతారా? అంబటి రాంబాబుని ముందు తిట్టారు, ముందు తిట్టలా. అంబటి రాంబాబే కావాలని చెప్పేసి అని కారు ఆపి అద్దం దింపి తల బయటెట్టి అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని బూతులు తిడుతూ అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లకారాలతో సంబోధించి తిట్టేశాడు. అది విన్న తెలుగుదేశం కార్యకర్తలు కారు ఎంబటి పడి అప్పుడు తిట్టారు. తిట్టకుండా ఏమి లేరండి. మీ జగన్మోహన్ రెడ్డి అంటేనేమో మీకు బీపీలు వచ్చేస్తాయి, పౌరుషాలు వచ్చేస్తాయి. ఇక్కడ కూడా అంతే సేము. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మీరు రాజకీయ నాయకులు అట్టగైపోయారు, మాకు అర్థం కావట్లా. పైగా నువ్వు వచ్చి సంస్కారం గురించి మాట్లాడాలి దిక్కుమాలుతాను బాబు.
ఆమె మీద, ఆమె మొగుడు మీద ఇంతవరకు కేసు లేదు. వీడియోల్లో వాళ్ళు పగలగొట్టడం కానీ, వాళ్ళు దాడి చేయటం కానీ, వాళ్ళు మాట్లాడిన విధానానికి ఒక్క కేసు కూడా పెట్టకుండా బాధితుడైన అంబటి గారి మీద కేసు పెట్టడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. అలాగే ఇక్కడ జోగి రమేష్ గారి ఇంటి విషయానికి వస్తే
అయ్య బాబు, అది ఇంకా బూతు రోతది, ఆడు ఇంకా బూతు పనికి మళ్ళాడు అది వాడు, ఆడు ఇంకా పనికి మళ్ళాడు వాడు. ఆడి గురించి అది ఇంక మాట్లాడే అవసరం లేదు, నువ్వు మాట్లాడిన మాట్లాడి వినిపించే అవసరం లేదు. సంస్కారం లేని ఎదవ కుసంస్కారి. ఆడికి అసెంబ్లీలో ఎలా మాట్లాడాలో కూడా పోరంబోకి ఎదవగా తెలియదు. ఆడి ఆడి మాజీ మంత్రి అయిపోయాడు. ఆడి ఆ పోరంబోకి యాదవ అసెంబ్లీలో మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి లుచ్చా వేదవ అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడిన పోరంబోగ్గాడు ఆడి. అది కాకుండా ఒక సభలో ముఖ్యమంత్రి కూడా అక్కడ ఉండగా ముఖ్యమంత్రి ముందే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టిన ఎదవాడి. ఆ ఎదవ గురించి మళ్ళీ మనం ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. అని నిన్న కాక మొన్న జైలు నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చినప్పుడు కుదురుగా ఉండొచ్చు కదా. ఆడి మళ్ళీ నేను అయ్యే బూతులు మాట్లాడేస్తానండి అంటే ఎట్ట కుదురుతుంది? మారాలి కదా, మనిషిలో మార్పు రావాలి కదా.
మీరు వల్ల పెద్ద పెద్ద ఉపన్యాసాలు ముద్ర మాటలు మాట్లాడుతుంటే మాకు నవ్వాలా, ఏడవాలా, లేదంటే మాట్లాడేది వీళ్ళేనా, మేమేమైనా భ్రమలో ఉన్నామా, మేమేమైనా కలగంటున్నామా? ఒక్కొక్కసారి గిల్లుకోవాల్సి వస్తుంది తెలిసి ఎలాగా, అయ్య బాబు ఏంటి వీళ్ళనే మాట్లాడేది అని చెప్పి గిల్లుకుంటున్నా. నిజమని తెలిసి నొప్పి తెలిసిన తర్వాత మాకు ఓహో ఇది కల కాదు నిజమే అని చెప్పేసి అనిపిస్తుంది మాకు. పోసాని కృష్ణమురళి చేత పవన్ కళ్యాణ్ గారిని అమ్మనాబూతులు పచ్చి బూతులు తిట్టించారు. తిట్టించారా? ఖండించారా? కనీసం ఖండించలా. మీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డితో సహా పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి నిచాది నిజంగా మాట్లాడారు. ఆ నాగార్జున యాదవ్ గారి చేత ప్రతి సందర్భంలోని సాక్షిలో కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఉద్దేశించి నీచాది నీచంగా మాట్లాడించారు. ఖండించారా మీరు? ఖండించలేదు. అరే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వ్యక్తిగతంగా నీచాది నీచంగా కుటుంబ సభ్యులను ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడితే స్పందించని మీరు ఇవాళ వచ్చి సంస్కారం గురించి మాట్లాడుతుంటే నిజంగా మాకేమన్నా ఇదైపోయిందేమో అనిపిస్తుంది మాకు. ఒక్కొక్కసారి ఏట్రా బాబు ఇలా మాట్లాడుతున్నారు అనిపిస్తుంది మాకు. కాస్త సిగ్గు తెచ్చుకుంటే బాగుంటుంది రోజు. అక్కడ దాకా ఎందుకు, వాళ్ళ ఇళ్ళు కూడా వాళ్ళ దాకా వీళ్ళ దాకా ఎందుకు? నువ్వే ఈ రుషికొండ భవనానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఎందుకండి ఖర్చు పెట్టాలి, ఇక్కడ హరిత రిసార్ట్ ఉండేది, సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయల లాభం వచ్చేది, దాన్ని పడగొట్టేశారు. ముఖ్యమంత్రి ఉండడానికి ఐదు వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టారా అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే పర్యాటక శాఖ మంత్రిగా ఒక ప్రెస్ మీట్ పెట్టి అసలు నువ్వెవట్రో, నువ్వే ఎవడో కాదు మళ్ళీ నువ్వే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అన్న మాటలు నువ్వు నువ్వెవట్రా నీకెందుకు చెప్పాలరా ఆ రోజు నువ్వు అంటే ఆ రోజు అన్న అన్నప్పుడే కాసేసావు పది మంది చేత కాసేసావు పచ్చిగా అన్నదా నువ్వు. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తావా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆడేదవా ఈడేదవా ఏదో అందరికీ నువ్వేదో బొడ్డుకోసి పేరెట్టింది అలాగా, అందరి ముడ్డి గడికి నువ్వే పెంచింది అలాగా, వయసుతో చిన్న లేదు పెద్ద లేదు అందరినీ ఏరా అరే ఊరే తురే ఆడేదవా ఈడేదవా, నేను అందరినీ కూడా నా ఇంట్లో నా కొంపలో నా మొగుని పిలిచినట్టు పిలుస్తానని చెప్పేసి అని విర్రవీగిపోయి ఇష్టానుసారంగా మాట్లాడి ఇవాళ వచ్చి నీతులు చెప్తానంటే ఎట్టా అండి? సిగ్గనిపించట్లా? సంస్కారం ముందు మీరు నేర్చుకోవాలి. ఆ తర్వాత అందరికీ మద్దతు ఇచ్చేసి ఆ తర్వాత అందరికీ ఉపన్యాసాలు నీతులు అన్నీ బ్రహ్మాండంగా చెప్పొచ్చులే, కానీ నువ్వు అడ్డగోలుగా మాట్లాడడం మానేయి. ఒక్కొక్క సందర్భంలో నాలుక మందం పడిపోయి ఏది మాట్లాడుతుందో ఎందుకు మాట్లాడుతుందో అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తుంది. ఆ నాలుగు తరగతి మళ్ళీ ఒక్కొక్క సందర్భంలో పొద్దు పొద్దున్నే చూడండి, ఆదివారం వచ్చిందనుకోండి, సోమవారం పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టిందనుకోండి, నాలుగు తిరగదు. అబ్బాయి మందం మా నాలుగు నాలుగైదు సార్లు మడత పడిపోతూ ఉంటుంది. ఓన్లీ సోమవారం మాత్రమే. ఆదివారం రోజు ఎలాగ బయటికి రారనుకోండి, సోమవారం ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టారంటే ఆ ప్రెస్ మీట్లో మా రోజా ఏం మాట్లాడినా కానీ మనకు సరిగా అర్థం కాదు, దుద్దు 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 అంటుంది, మాకు అర్థమైపోద్ది. నిన్న ఆదివారం బాగా సెలబ్రేషన్ చేశారేమో అనుకుంటాం మేము.
కదా. అందుకే చూడండి, ఇవాళ ప్రెస్ మీట్ పెట్టింది కదా, ఇంక ఈ రెండు రోజులు కనపడదు, సాటర్డే సండే ఈ రెండు రోజులు హాలిడేస్ మనకి. మళ్ళీ సోమవారం కూడా ప్రెస్ మీట్ పెట్టరు. ఒకవేళ కర్మకాలి పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే కనుక ఇంకా ఆ ప్రెస్ మీట్లో దద్దమ్మమ్మమే, ఇంక నాలుగు మడత పడిపోతాం ఇంకా ఉంటుంది, ఇంకేం తెలదు, ఇంకా మనకి ఏం మాట్లాడుతుందో కూడా అర్థం ఉండదు. ఇలా మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుందండి రోజా గారు. ఇలా మాట్లాడదలుచుకోలేదు. కాస్త మీరు మా యందు దయతలిచి కాస్త మీరు బూతుల గురించి, సంస్కారం గురించి ఇలాంటి పదాలు వాడుకుంటూ ఉంటారని మా యొక్క చిన్న రిక్వెస్ట్. మీకు సెట్ అవుదండి, మీకు సెట్ అవుతుంది. మీరు పది మందికి ఉపన్యాసాలు చెప్పే స్టేజ్లో మీరు లేరు, ఆ స్థాయి ఎప్పుడో కోల్పోయారు. మీ బూతులు ఎలా కొడితే అలా వస్తాయి. మహానుభావురాలు, నీకు నమస్కారం. ఇలాంటి మాటలు మాట్లాడమాకు ఇంకెప్పుడు కూడా.